బొబ్బర్లతో పునుకులు ఇవి మార్నింగ్ టిఫిన్కి, ఈవినింగ్ స్నాక్స్లా కూడా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఇవి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sowbhagya kitchen. ఈ బొబ్బర్లని alasandalu అని కూడా అంటారండి ఇవి. వీటిని ముందు రోజు నైటే నానబెట్టేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ కప్ తీసుకుంటున్నాను. దీన్ని ఒకసారి టూ టైమ్స్ కడిగేసి వాటర్ వేసి నానబెట్టేసుకుందాం. ఇవి ఎక్కువసేపు నానాలండి, అందుకే ముందు నైట్ నానబెట్టేసుకుంటే మార్నింగ్కి మనకి మంచిగా నానుతాయి. ఇవైతే ఒక నైట్ అంతా ఇలా ఉంచేసుకోవాలి. చూసారు కదా, మార్నింగ్కి ఇలా నానయ్య మంచిగా నానయ్య కదా ఇవి. ఎక్కువసేపు నానాలండి ఇవి, మినపప్పులా కాదు. దీన్ని ఇప్పుడు కడిగేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇందులోనే అల్లం పచ్చిమిర్చి కూడా వేసి వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి పేస్ట్లో చేసుకుందాం. మిక్సీ కొంచెం కొంచెం వాటర్ తక్కువగానే వేసుకోవాలండి ఇది, అందుకే పలచగా అయిపోతే కొంచెం బియ్యం పిండి కూడా కలుపుకోవచ్చు. దీంట్లోనే ఆనియన్స్, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ప్లెయిన్గానే వేస్తున్నాను. సాల్ట్ కూడా సరిపడా కలిపేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఈ పిండి అయితే పలచగా ఉండకూడదండి. పలచగా ఉంటే మాత్రం బియ్యం పిండి కలుపుకోవాలి, లేకపోతే ఆయిల్ పీల్ చేసుకుంటాయి ఇవి. హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. త్వర త్వరగా వేగిపోతాయండి ఇవి. గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. చాలా ఫాస్ట్గా వేగుతాయి ఇవి అయితే. మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ టిఫిన్ అయితేని. మార్నింగ్ టిఫిన్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా బాగుంటాయి ఇవి. ఈవినింగ్ అయితే టమాటా కచప్తో కూడా తినొచ్చు ఇవైతే. టమాటా కచప్లో కూడా చాలా బాగుంటాయి టేస్ట్. చూసారు కదా, అంత ఫాస్ట్గా వేగిపోతున్నాయి ఇవి. ఎక్కువ టైం పట్టదండి ఇవి చేసుకోవడానికి. మనకు సోక్ చేసుకోవడానికి ఒకటే టైం పడుతుంది తప్ప మనం టిఫిన్ రెడీ చేసుకొని చాలా ఫాస్ట్గా అయిపోతాయి ఇవి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి బొబ్బలు తినడం వల్ల. కంపల్సరీ ట్రై చేయండి ఇవైతే. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎలా ఉందో కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.
అంతే, మన bobbarlu punugulu రెడీ అయిపోయినాయి. వేడి వేడిగా సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకైతే ఏ చట్నీ అయినా బాగుంటుంది. టమాటా చట్నీ, పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, కొత్తిమీర చట్నీ ఏదైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈవినింగ్ అయితే టమాటా కెచప్తో కూడా తీసుకోవచ్చు. టమాటా కెచప్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే కొబ్బరి చట్నీతో సర్వ్ చేస్తున్నా. కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీస్ అండి ఇవైతే. పిల్లలకైతే ఇష్టంగా తింటారు స్నాక్స్లా కూడా ఇవి. చూసారు కదా, మంచిగా ఉడికాయి ఇవి. త్వరగా ఫ్రై అయిపోతాయండి ఇవైతే. Thank you for watching.